అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయము ముప్పై ఆరో వచనం. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీయులకు పంపిన వర్తమానము మీరెరుగుదురు. ఈ విషయాలను బట్టి మనం అర్థం చేసుకోగలిగేది ఏంటంటే, సువార్త బోధించింది అసలు మనుషులు కాదు, దేవుడే. మనుషుల్లో నుండి దేవుడు మాట్లాడాడు. బైబిల్లో ఉన్న పొల్లు అక్షరం దేవుని నుండి వచ్చింది. యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల తర్వాత దేవుడే స్వయంగా మనిషిలో నుండి సువార్తను ప్రకటించాడు. అది మనుషుల సువార్త కాదు, దేవుని సువార్త. దేవుడెవరో మనకు తెలుసు. దేవుడు ఆత్మ గనుక అని యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో రాయబడి ఉంది. అపోస్తలుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. వారు ప్రార్థన చేయగా వారు కూడియున్న చోట కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యంగా బోధించిరి. మనం చదువుతున్న పత్రికలు మనుషుల ద్వారా ఇవ్వబడుతున్నట్టు మనకు కనబడుతున్నా అవన్నీ కూడా దేవుడు తెలియపరిచిన సంగతులు. ఇప్పుడు క్రైస్తవ ప్రపంచంలోకి ఇన్ని సిద్ధాంత విభేదాలు ఎందుకు ఉన్నాయో తెలుసా? దేవుడు అపోస్తలుల ద్వారా ఇచ్చిన సిద్ధాంతాన్ని పక్కన పెట్టేయడం బట్టి. క్రైస్తవ ప్రపంచంలో నేటికి ఎన్నో సిద్ధాంతాలున్నాయి. త్రిత్వం నమ్మేవాళ్ళొకరు, నమ్మని వాళ్ళొకరు. యేసుక్రీస్తు దేవుడని కొందరు, కాదు ఆయన దేవుని కుమారుడు మాత్రమే అని కొందరు, పరిశుద్ధాత్మ వ్యక్తి కాదు శక్తి అని కొందరు, ఇలా ముగ్గురు వ్యక్తులు, ఒక్క వ్యక్తి మూడు పాత్రలు, మూడు ప్రత్యక్షతలు, ఇలా చాలా సిద్ధాంతాలు ఉన్నాయి. కానీ మనం ఒకసారి దేవుడు అపోస్తలుల ద్వారా ఇచ్చిన సిద్ధాంతం ఏంటో చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, దేవుడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడు అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు దేవుడు ఒక్కడే అని మనకు చెప్తున్నాడు. దానికి మరొక అర్థం పౌలు గారి ద్వారా చెప్పబడలేదు. ఒక్క వ్యక్తి, ఇద్దరా, ముగ్గురా, విభిన్న పాత్రల, ప్రత్యక్షతల అనే విషయం పౌలు గారు చెప్పట్లేదు. ఆయన రాస్తున్న మాట అందరికీ దేవుడు ఒక్కడే, అంతటా ఉన్నవాడు ఒక్కడే, అందరిలో ఉన్నవాడు ఒక్కడే. మరి ముఖ్యంగా ఇది పౌలు గారికి యేసుక్రీస్తు ప్రభులు వారు బయలుపరిచిన విషయం. ఆయన గలతీయులకు రాస్తూ ఏమన్నాడో చూడండి. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. సహోదరులారా, నేను ప్రకటించిన సువార్త మనుషుని యోచన ప్రకారమైనది కాదని మీకు తెలియజెప్పుచున్నాను. మనుష్యుని వలన నేను దేనిని పొందలేదు, నాకెవడునూ దాన్ని బోధింపలేదు గాని యేసుక్రీస్తు బయలుపరచుట వలననే నాకది లభించినది. పౌలు గారు ప్రకటించిన సువార్తలో దేవుళ్ళు లేరు. దేవుడికి తమ్ముడు లేడు, అన్నా లేడు, చిన్న దేవుడు లేడు, పెద్ద దేవుడు లేడు. సువార్తలో ఉన్న దేవుడు ఒక్కడే. ఇది దేవుడు మనకి అపోస్తలుల ద్వారా తెలియజేశాడు. ఈ నియమ సిద్ధాంతంతోనే సువార్త వ్యాపించబడింది. కొంతకాలానికి మనుషుల భిన్నాభిప్రాయాల చేత కొత్త సిద్ధాంతాలు పుట్టుకొచ్చాయి. ఈ సిద్ధాంతాలు అభివృద్ధి చేసిన వాళ్ళు పౌలు గారి కంటే గొప్పవారిలాగా ఫీల్ అయి ఉండాలి. ఆనాటి క్రైస్తవ పెద్దలే కాదు, ఈనాటి క్రైస్తవ పెద్దలు కూడా మేము అపోస్తలుల కంటే గొప్పవాళ్ళం అనుకుంటున్నారు. వారికంటే గొప్ప ప్రత్యక్షత మాకుంది అనుకుంటున్నారు.